నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయిన తర్వాత కొంత వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి KTR కి మతి భ్రమించి మాట్లాడినట్టుగా కొంత అర్థమవుతుంది. తాజాగా Cm Revanth Reddy కొడంగల్లో మాట్లాడిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడిన తర్వాత KTR స్పందిస్తూ కూడా ఆయన కొంత కామెడీ స్టేట్మెంట్స్ గానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఏకంగా వైట్ రేషన్ కార్డ్స్ సింపుల్ గా మీ సేవలో అప్లై చేసుకుంటే వచ్చేస్తుంది కదా, అది బృహత్తర కార్యక్రమం ఎట్లా అవుతుంది, చారిత్రాత్మక ఘట్టం ఎట్లా అవుతుంది అంటూ కూడా ఇవాళ Congress పార్టీ నాయకులకి, సీఎంకి, డిప్యూటీ సీఎంకి KTR కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో అసలు నిజంగానే KTR మాట్లాడిన దాంట్లో వాస్తవం ఎంత, ఎవరు బోగస్ మాట్లాడుతున్నారో మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, KTR ఈ మధ్య మాట్లాడినటువంటి ప్రతి అంశంలో కూడా ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు బూమరాంగ్ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది.
రైట్.
ఏది కూడా వాస్తవం లేదు, పూర్తిగా రివర్స్ అవుతుంది. తాజాగా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మాట్లాడిన దానికి ఈయన ఏదో పాపం కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ అది ఇన్న ప్రజలకు ఎవరికి కూడా ఇది అంత ఈజీ కాదు అని అర్థమవుతుంది. ఎందుకంటే గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చెప్పులు అరిగేలాగా గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగినా వైట్ రేషన్ కార్డు రానటువంటి పరిస్థితి. ఇవాళ ఈయన ఏకంగా మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకుంటే సింపుల్ గా వచ్చేసి దాన్ని Congress పార్టీ ఎట్లా క్లెయిమ్ చేస్తుంది, మీరు ఎందుకు అంత పబ్లిసిటీ చేసుకుంటున్నారని నేను మాట్లాడే పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఏంటి ఆయన వ్యాఖ్యల ఉద్దేశం ఏంటి? బోగస్ గా నిజంగా బోగస్ ఈయన మాట్లాడుతున్నారా, వాళ్ళు మాట్లాడుతున్నారా?
ఇప్పుడు పదేళ్ల పాలన సాగింది మనకి బీఆర్ఎస్ ప్రభుత్వంలో. పదేళ్ల పాలనలో అప్లికేషన్లు పెట్టడానికి స్కోప్ లేక మీ సేవలో, లేకపోతే మీ సేవలో అప్లికేషన్లు పెడితే ఆ ఫైల్స్ కరప్ట్ అయిపోయి సిస్టమ్ క్రాష్ అయిపోయిన అప్లికేషన్లు వచ్చి ఏది ముందు మొదలు పెట్టాలా అని చెప్పి వాళ్ళు చెయ్యలేక అలసిపోయి ఆపేశారా? లేకపోతే మొన్నే కోటి ఆరు లక్షల దరఖాస్తు రేషన్ కార్డులు ఉన్నాయి, ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఏం చేస్తుందని చెప్పి ప్రశ్నించిన KTR, మిస్టర్ KTR, ఇదే విషయం మీరు ఆలోచించండి. Today when Congress is actually giving up the ration card, నీ ప్రాబ్లం ఏంటి? క్వశ్చన్ మీరే అడుగుతారు, ఆన్సర్ మీరే అడుగుతారు. నాకు అర్థం కాదు what is his problem అంటే. ఫైవ్ డేస్ తర్వాత షిట్ ఆ టాపిక్ అయిపోయింది, షిట్ నాకు పట్టుకోవడానికి కొత్త టాపిక్ దొరకట్లేదు, షిట్ కరప్షన్ చార్జెస్ దొరకట్లేదు అదర్ మీద అదర్ పార్టీ మీద వేయటానికి అని ప్రాబ్లమా? Is undergoing something really problem. నిన్న వాళ్ళ పార్టీ వాళ్ళు ప్లే చేస్తా, they have kept అపరిచితుడిది, అంటే ముందు ఒక మాట తర్వాత ఒక మాట అని చెప్పి they have played అండి అపరిచితుడిది. Somebody wants they can go to their Instagram and watch it. But ఐదు రోజుల క్రితం ఒక మాట, ఐదు రోజుల తర్వాత ఒక మాట లొల్లి పెట్టేది మన కల్వకుంట్ల గారే కదా. రేషన్ కార్డులు ఏమైనా ఇస్తామని అన్నారు, ఇస్తానని మొదలు పెడితేనేమో ఏంది నువ్వు ఇచ్చేది, ఇదో పెద్ద విశేషం అంటారు. Then is your question very silly that you wasted your press meet?
Is is so silly and so atrocious. First of all, you are a tribe of Mister K C R. Remember that. K C R never does this kind of silly, stupid conversations. I'm very sorry to say, మీరే ప్రశ్నించి మీరే ఆ ప్రశ్న వేస్ట్ అనుకుంటే your your conversation entirely is waste. This is also an utter waste conversation ముందుగా చూసుకుంటే. అండ్ రెండోది మనం చూసుకుంటే కనుక దమ్ము, సత్తా, ధైర్యం. ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎందుకు కంటెస్ట్ చేయట్లేదు?
ఎస్, నేను అదే అడగబోతున్నా. ఇంతగానం పబ్లిసిటీ చేసుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ
దమ్ము సత్తా ఉన్న KCR కారు పంక్చర్ అయిపోయిందా? షెడ్కి వెళ్ళిపోయిందా? Mister Kalvakuntla, your father is a supreme star. You are our star, the racing star of Telangana. Your sister is what star I don't know, because it's really too much. మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా భయపడుతున్నారా? ఓడిపోతారని భయమా? మెదక్ లాంటి డిస్ట్రిక్ట్స్ లో అన్నిట్లో ఓడిపోతారు, మళ్ళీ పరువు పోతుందనా? ఇక్కడ కనిపించట్లేదా జంకు? అంటే చిన్న చిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్కి భయపడే మీరు మాటలు వెనక్కి తీసుకోవడం ఎంతసేపు అండి? అది కూడా చేసేస్తారు వీళ్ళు కొన్ని రోజుల్లో. నిన్న వాళ్ళు ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్ లో ఒకటి పోస్ట్ చేశారండి. We should listen to that.
ఒకటి జూలై ఇరవై ఆరు నాడు దిగిన ఫోటో, రేషన్ కార్డు. సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధాలు చెప్తే కూడా మరి ఎవరో చిన్న సోషల్ మీడియాలో పనిచేసే Congress కార్యకర్తను, IT సెల్లో పనిచేసే ఒక పిల్లగాడో పిల్లను అబద్ధం చెప్పినట్టు అర్థం ఉంటది.
అంటే దుబాయ్లో మీకు ఆపరేట్ అవుతున్న మీ ఆఫీసెస్లో మీరు పుట్టించే అబద్ధాలు దానికంటే అబద్ధం ఇది. ఇది నిజం. కల్పితమైన ప్రపంచం క్రియేట్ అవుతుంది బీఆర్ఎస్ సోషల్ మీడియాలో. ఈ కల్పితమైన ప్రపంచం ఒక చిన్న ఎంప్లాయీ అబద్ధం చెప్తే చులకనగా ఎందుకు తీస్తున్నారు చిన్న ఎంప్లాయీ అని? Weren't you and your family small employees before? అంత చులకన భావం, ఏహ్యభావం ఒక ఓటర్ పట్ల ఎందుకు? వాళ్ళు మనుషులేగా.
కానీ వీళ్ళు గోబెల్స్ ప్రచారం చేస్తారు, కానీ Congress పార్టీ నాయకులే గోబెల్స్ ప్రచారం చేస్తారని మాట్లా ఆరోపిస్తారు.
ఈయన ఆరోపిస్తారు, అంటారు
ముఖ్యమంత్రి వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు వింటే నవ్వాలో ఏడవాలో తెలుస్తలేదు. ముఖ్యమంత్రి గారు నిన్న కొడంగల్లో స్పీచ్ ఇస్తున్నారు. మేము ఇవాళ ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం అన్నారు. నేనేం చేస్తున్నానో నేను అనుకుంటే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకం అన్నారు.
రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చారిత్రాత్మకం కాదా? అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పాపులేషన్ లో కోటికి పైగా మందికి రేషన్ కార్డులు వెళ్ళలేదన్న విషయంలో చారిత్రాత్మకంగా అందరికీ రేషన్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే చారిత్రాత్మకం కాదా అది? ఆ చారిత్రాత్మకం ఏంటంటే ఈ సోకాల్డ్ బీఆర్ఎస్ పార్టీ, ఈ సోకాల్డ్ మిస్టర్ కల్వకుంట్ల మీరందరూ కళ్ళు మూసుకుని అభివృద్ధి సంక్షేమం అన్న పథకాల్లో ఏమీ కనపడకుండా అందరికీ అన్ని చేస్తాము అని చెప్పుకుని, మరి ఏమైంది?
పైగా మీకు
కోటి మంది ఎక్కడి నుంచి వచ్చారు? కొత్తగా పుట్టారా? ఒకవేళ పదేళ్ల పాలనలో కొత్తగా పుట్టిన వాళ్ళు అయితే పదేళ్లకి రేషన్ కార్డు అప్లై చేయరు కదా. ఓటు హక్కు పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి కదా రేషన్ కార్డు అప్లై చేయాలంటే. పద్దెనిమిది ఏళ్ల వయసు దాటిన వాళ్ళు పదేళ్లలో పుట్టిన కొత్త జనాభా కాదే, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న జనాభా. రేషన్ కార్డులు ఏమైనా వీళ్ళందరికీ వచ్చిన సంవత్సరంలో మేము చేస్తాం అని చెప్పి మొన్నే you have highlighted. మరి మీరు ఈ రోజు ఇదో పెద్ద గొప్ప విషయమా, నేను ఏదో పెద్ద పీకేస్తున్నారు అనుకున్నంటే మీరు అడిగింది నిజమైన సిన్సియర్గా పీకుడు క్వశ్చన్ ఏమో అనుకుని గవర్నమెంట్ పీకిందేమో.
అపోజిషన్ దయచేసి ఈ క్వశ్చన్ అడిగింది
కానీ లేదు, Congress పార్టీ ఎన్నికల ముందే హామీ ఇచ్చింది ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి.
మొన్న అపోజిషన్ లో so called opposition floor leader వాళ్ళ కొడుకు హ్యాస్ క్వశ్చన్ మిస్టర్ కల్వకుంట్ల గారు ఈ క్వశ్చన్ అడిగినప్పుడు అమ్మో నిజంగా మనం హామీని వెనకబడుతున్నామో అని ఉద్దేశంతో ఇచ్చుండొచ్చుగా. ఆన్సర్ చేస్తేనేమో అది నథింగ్, అదేం పీకుడు ప్రోగ్రామ్ కాదు బాస్. Because మీ ఇంట్లో అందరికీ ఫుడ్ వస్తుంది, మీరు పెట్టే రైస్ క్వాలిటీ కంటే rice quality is improved now.
సన్నబియ్యం ఇస్తారు.
సన్నబియ్యం ఇస్తున్నారు. What is your problem? కోటి మందికి ఆన్సర్ చేయడం కాదు, సన్నబియ్యం ఇస్తున్నారు. రెండో చెప్తున్నారు ఈయన.
సన్నబియ్యం కాదండి, హెల్త్ హెల్త్ కార్డ్స్ వస్తాయి వాళ్ళకి, గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్ని వస్తాయి.
నేను అదేనంటున్నానండి, ఏ డిపార్ట్మెంట్ వర్క్ చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్ లో? ఏం పీకినావు నువ్వు అసలు? ముప్పై ఏళ్ళు నువ్వు పదేళ్ల పాటు రా ఈ రాజ్యంలో ఏం జరగదని ఎవడు చూడలేదు. కనీసం ఇప్పుడు జరుగుతుందని నువ్వు చూడడానికన్నా ఒక న్యూస్ ఉంది కదా. That's is problem. Second ఏమంటున్నారంటే
నిన్ననే ఊరిచ్చి ఊరిచ్చి అదో సినిమా ఉంటది, మీకు చూసి ఉంటారు, చిన్న చూసినో లేదా మీరు చిన్నపిల్లలు చూసినో లేదా, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అహనా పెళ్ళంట అని ఒక సినిమా వచ్చిండే.
అహనా పెళ్ళంట.
అది ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంటుంది, ఆ యూట్యూబ్ లో ఆన్లైన్ ఉంటుంది, మీరు చూడొచ్చు. అలా వాడు చాలా పీసులోడు ఉంటాడు. ఆ కోట శ్రీనివాసరావు క్యారెక్టరు చాలా పీసులు ఆయన ఉంటాడు. ఆయన ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు మా ఇంటికి రా నేను చికెన్ పెడతా అంటాడు. పోతారు, వాడవాడు వీడవాడు ఉంటారు కదా దోస్తులు అంటే ఇక పోతారు. పోతే ఏం చేస్తాడు ఎరికైనా, ఆడ కింద కూర్చోబెట్టి అన్నం పెట్టి అన్నంలో పచ్చడి వేసి ముంగట కోడి నీళ్ళు అడదీస్తాడు. కోడి నీళ్ళు అడదీసి చూసుకుంటా తిను అంటాడు, ఇదే చికెన్ అంటాడు. సేమ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, Congress ప్రభుత్వం కూడా వీళ్ళ వ్యవహారం కూడా అట్లే ఉన్నది. మొదలు ఏం చెప్పారు, నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేసి తీర్థం, ఆరు నూరైనా సరే, భూమి ఆకాశం ఒకటైనా సరే, ఇటు ఉదయించే సూర్యుడు అటు ఉదయించినా సరే చేసి చూపెడతా అని చెప్పి వీర గంభీరమైన డైలాగులు సినిమాలలో పాత ఎన్టీఆర్ కూడా కొట్టబోతుండే, అసలు డైలాగులు కొట్టిరు. కొట్టి అసలు ఇది చేస్తాం అది చేస్తాం.
ఈ మాట్లాడుతున్నారండి, అహనా పెళ్ళంటలో కోటా శ్రీనివాసరావు మీ ఫాదరా మీరా? రాష్ట్రాన్ని ఇంత డెవలప్ చేస్తాం అంత డెవలప్ చేస్తాం అని చెప్పి Congress వాళ్ళ మద్దతు తీసుకుని సెపరేట్ తెలంగాణ ఫామ్ చేసి అదే Congress ని మళ్ళీ వదిలేసి మీకు మీరుగా గవర్నమెంట్ ఇండివిజువల్ గా ఫామ్ చేసుకుని ఇస్తాన్బుల్ చేసేస్తాం, రాష్ట్ర కీర్తిని ఎక్కడికో తీసుకెళ్లి పెడతాం అని చెప్పి ధనిక రాష్ట్రం కింద ప్రకటించిన రాష్ట్రాన్ని అప్పుల్లో దోసి సో కాల్డ్ బిర్యానీ వండి పెడతాం అని ప్రజలకు చూపించిన ఎర్రి కోడిని మీరు ఎలక్షన్ లో ఎన్కాష్ చేసుకుంది ఒక దశాబ్దం.
అవును.
ఈ కోడి కాన్సెప్ట్ తీసుకొచ్చి Congress కలర్ రుద్దుతారు ఇవాళ, నాకు అర్థం కావట్లేదు. మీరు కోడి కాన్సెప్ట్ ఎవరికి అప్లై అవ్వాలి? ధనిక రాష్ట్రాన్ని తీసుకెళ్లి అప్పుల పాలైన రాష్ట్రంలోకి నిలబెట్టిన సో కాల్డ్ మీ కుటుంబానికి అభ్యర్థించాలి ఇది. ఇప్పుడు పులావ్ తిందాం హైదరాబాద్ ఉంటే సెటిల్మెంట్ ఉంటుందేమో అని చాలా మంది వచ్చారు ఇక్కడికి, ఫ్రెండ్స్ గిట్లా అందరూ. అహనా పెళ్ళంట చూసిన వాళ్ళందరే ఓటర్లు, అంత ముసలాళ్ళు ఎవరు లేరు, అంత పొడిచోళ్ళు ఎవరు లేరు ఓట్లు వేయడానికి. చూసి అందరూ అదే అనుకున్నారు. కోట మీరు కోడి అక్కడ ఏంటో రాష్ట్రంలో అభివృద్ధి ఎవరికి తెలియదు, జరుగుతుంది ఏంటి ఇక్కడ?
సో మనం అభివృద్ధిని కోడిలాగా అనుకొని
ఆయన రైతు బంధుని కోడి కింద పెట్టారు. అసలు ఇక్కడ రైతు బంధు పక్కన పెట్టండి, అభివృద్ధే జరగని రాష్ట్రం ఇది. మోసం, సొల్లుబోని కబుర్లు, ఊసుబోని కబుర్లు, దాని తర్వాత తెలంగాణ డైలెక్ట్ లో జనాల్ని మభ్యపెట్టడం. గ్రేట్ ఒరేటర్ వీళ్ళ ఫాదర్ అవ్వటం వల్ల వీళ్ళకి ఓట్లు వచ్చినాయి. కానీ మైనస్ KCR వీళ్ళ పొజిషన్ ఒకటి రెండు కూడా కష్టమే. There's nothing beyond.
ఇప్పుడు రైతు బంధు పడలేదు పడలేదు ఇప్పుడు ఇరవై ఆరు నుంచి రైతు భరోసా పడుతున్నాయి కదా, మొత్తం ఎస్ఎంఎస్ వస్తున్నాయి అందరికి.
ఇప్పుడు దాని గురించి కూడా ఒక జోక్ చేశారండి వీళ్ళు, మనం విందాం.
కాదు, నాకు రేవంత్ రెడ్డి చూస్తే డౌట్ వస్తుంది. ఆ అపరిచితుడు సినిమా ఉంది, అప్పుడు ఇటు మడతలు తిరిగి ఇటుగా అనుకుంటూ తిరుగుతాడు, అటు సేమ్ ఉన్నాడు.
భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీకు ధైర్యం ఉంటే వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల పదివేల కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి రైతులకు ఇచ్చే బాధ్యత ఈ రోజు Congress పార్టీ తీసుకుంటుంది.
అరే ఇప్పుడే నువ్వే అంటే కదరా భయ్, తెల్లారి వరకు పడితే అప్పుడే అన్నాడు. పది నిమిషాలకే మళ్ళీ నేను మొత్తం మార్చ్ ముప్పై ఒకటి దాకా ఇస్తా, అది అయిపోయింది. ఇప్పుడు మార్చ్ ముప్పై ఒకటి అంటే మళ్ళా సంవత్సరం చెప్పలేదు తమ్ముళ్ళు. అది
అరే ఇప్పుడే నువ్వు అంటివి కదా భయ్ ఐదు రోజుల క్రితం రేషన్ కార్డులు ఏమైనాయి అని చెప్పి, ఈ రోజు రేషన్ కార్డులు పంపిణీ మొదలు పెడితే నీ ప్రాబ్లం ఏంది? మళ్ళీ మీరందరూ ఏమంటున్నారు, ఏంటిదో పెద్ద విశేషం అని చెప్పి. ఎవరండి ఇక్కడ అపరిచితుడు? Is it Revanth Reddy or K T R? అపరిచితుడిలాగా రాష్ట్రాన్ని పిచ్చి పిచ్చిగా పాలిచ్చి అధోగతి పాలు చేసి అప్పులు పాలు చేసిన తర్వాత ఖజానా ఎంత ఉందని చెప్పి కొత్త రాష్ట్రం మేనిఫెస్టో రిలీజ్ చేసిన మాట నిజం. రిలీజ్ చేసిన తర్వాత అప్పుల్లో ఇంత కూరుకుపోయింది అనేది ప్రభుత్వ పాలన మొదలుపెట్టిన తర్వాత అర్థమవుతుంది కదండి ఖజానాలో ఎంత ఉందనేది. అసలు ఇంత దోచుకోబడ్డ రాష్ట్రం, ఫైల్స్ మిస్ అయిపోతాయి ఆఫీస్లో, ఎలికి తీద్దాం ఆ తగలబడిపోతా ఉంటాయి రాష్ట్రంలో.
తగలబడిపోతాయి.
ఇన్ని తగలబడిపోతున్న రాష్ట్రంలో ఖచ్చితంగా వీరు పదేళ్లలో చెప్పిన మేనిఫెస్టోలో ఎన్ని జరిగినాయి? ఒక్కసారి దమ్ము ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక ముందుకొచ్చి మా మేనిఫెస్టోలో ఇన్ని పెట్టాము, ఇన్ని చేసాము, సంవత్సరంలో వీళ్ళని చేయలేదు, fine, four hundred and twenty promises అని చెప్పి ఈ మనకి వీకెండ్ న్యూస్ పేపర్తో పాటు వచ్చే చిన్న పద వినోదం చేసుకోవడానికి ఒక బుక్లెట్ అంతా ఒక బుక్లెట్ రిలీజ్ చేశారంటే అందరు కొనుక్కోవాలంటది. ఎందుకు కొనుక్కుంటారు? పదేళ్లలో మీరు మేనిఫెస్టోలో పెట్టి నేను ఎన్ని చేశారో చేయండి, సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ ఎన్ని చేశారో చేయండి, మనం ఇరిగేషన్లో ఎన్ని చేశారో చేయండి, సిటీ డెవలప్మెంట్కి ఎన్ని చేశారో మీరు మేనిఫెస్టోలో పెట్టండి, రైతులకు ఎన్ని చేశారో చెప్పండి. ఇవన్నీ ఏం చేయపోవట్టే కదా ఈరోజు అపోజిషన్లో కూర్చున్నారు. అండ్ ఇంకొక మాట అంటారు ఆయన,
ఇప్పుడు ఇది కూడా మేడం ముప్పై ఒకటో తారీఖు వరకు అన్ని ఖాతాల్లో జమ అయ్యేలాగా చూస్తామన్నారు ఆయన. ముప్పై ఒకటి వరకు
ఏమండి ముప్పై ఒకటి వరకు ఒక డెడ్ డేట్ పెట్టారు అక్కడంతే.
ఎస్ కట్ ఆఫ్.
దానికి ఏ సంవత్సరం అని అంటే అంత వ్యవహారంగా ఉంది. పదేళ్లలో వీళ్ళు ఏ సంవత్సరంలో ఏం చేశారని అడిగితే ఈయన కూడా రాడు ఫ్లోర్ ఆఫ్ the house కి.
వీళ్ళు రుణమాఫీ ఎప్పుడు చేశారు బీఆర్ఎస్ లో? పదేళ్లలో ఎప్పుడో చెప్పిన మాట ఎప్పుడో చేశారు.
వీళ్ళు కనుక వీళ్ళ మేనిఫెస్టోస్ వీళ్ళ ప్రామిసెస్ ముందు పెట్టి ఎన్ని అమలు పరిచారో పదేళ్లలో చూస్తే కనుక ఫ్లోర్ ఆఫ్ the house కి Mister Kalvakuntla will never turn up.
They will be ashamed of themselves. ఇంకోటి అంటున్నారు,
గోబెల్స్ వారసులు Congress వాళ్ళు, గోబెల్స్ వారసులు వాళ్ళు ఒకటి కాదు రెండు కాదు చార్ సౌ బీస్ హామీలు ఇచ్చింది. ఒకటి కాదు రెండు కాదు. ఈ పుస్తకం మీ అందరికి నేను పంపిస్తా. చార్ సౌ బీస్ హామీలు Congress పార్టీ ఇచ్చిన చార్ సౌ బీస్ హామీలు ఇవి. మొత్తం ఇలా ఏమేమి నరికింది యాదుకుందా మీకు? డిక్లరేషన్లు అన్నారు. డిక్లరేషన్ డిక్లరేషన్ అనేది చాలా పెద్ద మాట ఇంగ్లీష్ లో. డిక్లరేషన్ అంటే చరిత్రలో చాలా చాలా చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు గతంలో పెద్దలు మహానుభావులు
ఎగ్జాక్ట్లీ డిక్లరేషన్ అనేది మీ దగ్గర అరవింద్ కుమార్ ఐఏఎస్ తీసుకోవాల్సింది ఫార్ములా ఈ రేస్ అప్పుడు. డిక్లరేషన్ అనేది బిఎల్ఎన్ రెడ్డి వాళ్ళు తీసుకోవాల్సింది, బిఎల్ఎన్ రావు వాళ్ళు మీ దగ్గర నుంచి ఏ బిల్స్ పాస్ చేయకుండా డిక్లరేషన్ లేకుండా ఎలా తీసుకుంటాం అని చెప్పి. చారిత్రాత్మకమైన మాటల్ని నిలబెట్టుకోలేకుండా తుంగలో తొక్కినందుకే స్వామి ఈ రోజు నువ్వు సీరియస్ గా అఫెన్సెస్ ఫేస్ చేస్తున్నావు. ఎంత ధైర్యం ఉంటే యా బరాబర్ నేను వేయించానని చెప్పి ఆ డబ్బుల్ని ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయిన తర్వాత మీరు అంత హడావిడిగా ఎందుకు జరిగింది ట్రాన్సాక్షన్? డిక్లరేషన్ ఇవ్వకుండా why you have you gone? You should have given a proper intimation as a normal person, taken the rules of R B I and then you have transferred the money. There would have been no legal issue. Money laundering అన్న వర్డ్ ఎందుకు వచ్చింది ఈ రోజు మీకు? And he saying all this things. And ఇంకోటి అంటారు గాంధీ ఫ్యామిలీ గురించి, వీళ్ళు నిజమైన గాంధీలా కాదా? అయితే నిజమైన కల్వకుంట్ల గారు మీరేనా?
కాదా?
KCR గారికి ఉన్న క్వాలిటీస్ ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి వీళ్ళకి? ఫ్రాంక్లీ స్పీకింగ్ KCR గారి క్వాలిటీస్ కనుక ఎగ్జాక్ట్ గా ఇంబైబ్ చేసుకుని పార్టీ ఆయన చెప్పినట్టు నడుచుని ఉంటే కనుక అపోజిషన్ లో కూడా మర్యాదగా కూర్చుని ఉండేవాళ్ళు. You to be the legal heir of such kind of a person, virtues అవనండి, ideology అవనండి, is this the way? Is this the way you project your father in public? జనాలకు మంచి చేస్తున్నా కూడా దాన్ని అవహేళన చెయ్యి, ప్రశ్నించు, ఖండించు, దాని తర్వాత వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేసిన వెంటనే అవహేళన చెయ్యి. అంటే మీ ప్రశ్నకు విలువ లేదా, లేకపోతే ఈరోజు మీరు చేస్తున్న అపహాస్యానికి విలువ లేదా, లేకపోతే మీ మాటకి విలువ లేదా, స్టాండ్ తీసుకోవడానికి మీ ఎగ్జిస్టెన్స్కి విలువ లేదా? ఏమైంది? అసెంబ్లీలో మీ ఉనికి చాటుకోవడానికి ఏదో ఒక ఇష్యూని రేస్ చేస్తారా? I don't understand అండి. If you really think వీళ్ళు they rise అండి, రైతు బంధు వచ్చిందా, రైతు భరోసా వచ్చిందా, వస్తుంది, ఒక డెడ్ డేట్ ఇస్తారు. అప్పుల పాలైన రాష్ట్రంలోంచి వనరులు సంపాదించి మళ్ళీ సంక్షేమ పథకాలకు ఇవ్వడానికి ఎంతసేపు పడుతుంది? మీరు ఇన్ని అప్పులు చేశారని మేము గవర్నమెంట్కి నెక్స్ట్ టైం రాము, ఇన్ని అప్పులు చేసి వెళ్ళామని చెప్పుకుంటారా బయటికి? అలా చెప్తే మీకు వచ్చే ముప్పై స్థానాలు కూడా రావు. ఈ రోజు ఎమ్మెల్సీ పొజిషన్ లో మీరు ఎందుకు కంటెస్ట్ చేయలేకపోతున్నారు? భాగవతాలు బయటకు వచ్చిన తర్వాత అక్కడ కూడా ఓడిపోతే పరువు పోతుందని. Forget about assembly, that is too far and too big.
ఇంత పెద్ద పార్టీ బీఆర్ఎస్, ఉద్యమ స్ఫూర్తితో వచ్చిన పార్టీ అని చెప్పి వీళ్ళు అనుకుంటా పేర్కొంటా ఉంటారు వీళ్ళకి వీళ్ళు. ఇలాంటి వాళ్ళు సీరియస్లీ ఎమ్మెల్సీ ఎలక్షన్లకు భయపడే సిచ్యువేషన్కి వచ్చింది.
కానీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అన్నప్పుడు అది ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీగా క్యాష్ చేసుకోవాలి, ఎన్నికల్లో పోటీ చేయాలి కదా. ఎందుకు విత్డ్రా చేసుకోవడంలో ఉన్న ఆంతర్యం ఏంటి అసలు?
బేసికలీ ఇక్కడ జరిగింది ఏంటంటే Congress ప్రభుత్వం has exposed their all fraudulent affairs what they have done అండి. అది ఒక్క స్ట్రీమ్ లో లేదు, చాలా స్ట్రీమ్ లో ఫ్రాడ్స్ జరిగినాయి. ఖజానాకు డెంట్ పడింది, ఇన్ని పరిపరి విధాలుగా పడింది డెంట్ అని చూపించారు. చూపించిన తర్వాత క్రెడిబిలిటీ, విశ్వసనీయత పోయింది పార్టీకి. విశ్వసనీయతతోనే నడపబడ్డ పార్టీ ఇది. పదేళ్ళు ఆ షెల్ బ్రేక్ చేయలేదు ఎవరు. అది ఒకేసారి బ్రేక్ అయ్యేటప్పటికి మొహం చాటేశారు KCR. అండ్ సొంత కొడుకు కూతురు ఇరుక్కోవడం చాలా బాధ ఆయనకి. సి ఎనీ వన్ పార్టీలో ఎవరైనా చేసి ఉండొచ్చు, కానీ కొడుకు కూతురు ఆరోపణలు ఎదుర్కొంటే, అండ్ వీళ్ళ వల్ల KCR గారి ఆరోపణలు ఎదుర్కొంటే నెక్స్ట్ ఫోన్ ట్యాపింగ్ లో
కాళేశ్వరం కూడా ఎదుర్కొంటున్నారు.
అండ్ ప్రభాకర్ రావు వచ్చేస్తాడు అంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన తిరిగి పంపించాలని లేఖ కూడా రాశారు. I think he's coming back. ఇంకెంత జరుగుతాయి అవమానాలు? తెలంగాణ రాష్ట్రంలో KCR కే పేరు పరువు తీసేసిన పిల్లలిళ్ళు. అండ్ వీళ్ళు మాట్లాడతారు హామీలు అమలు చేయాలి బై, ఆ అమలు చేసేది ఇది ఒక హామీయా? నువ్వు పెట్టిన మేనిఫెస్టోలో ఎన్ని చేసావు? నేను ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరు ఎయిదర్ నీ అవసరం లేదు, నువ్వు మళ్ళీ రావు, నీ సోకాల్ సిన్సియారిటీని టెస్ట్ చేయకూడదని చెప్పి వదిలేశారా అండి? లేకపోతే చెప్పుకోవడానికి ఏం లేదని చెప్పి ఇలాంటి ప్రశ్నలు ఒకవేళ ఫేస్ అయినా మీరు మొహం చాటేస్తున్నారా? This is my take on this.
వాళ్ళు అసలు మేనిఫెస్టోలో పెట్టని కూడా మేము చేసి చూపించామని చెప్పుకుంటారు కదా.
నేను అడుగుతుంది అది కాదండి, వాళ్ళు గొప్పలకు పోవచ్చు. ముందు రాసుకున్న ఈ సోకాల్డ్ పాంప్లెట్ బుక్ ఒకటి రిలీజ్ చేసి ఎవరన్నా ఒకళ్ళు కొంచెం విజ్ఞతగా ఈ రెండు టర్మ్స్ లో వాళ్ళు మేనిఫెస్టోస్ లో ఏమేం పెట్టారు, మేనిఫెస్టోస్ లో ఏమేం చేయలేదు, అది గనక మనం ఒకసారి పెడితే సంవత్సరంలో Congress ఎంత బాగా చేసిందనే తెలుస్తుంది. పదేళ్లలో ఇంత అప్పు ఎలా అయింది, సంవత్సరంలో ఇక్కడ ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, ఎంత అప్పు అయింది, ఒక్కసారి బ్యారీ చేసుకుంటే I think it will be the most annoying and shameful situation for the opposition for what they have done. To pull down something is very bad అండి, to uprise something is very difficult. Constructive mode లో వెళ్ళాలన్నప్పుడు ఏమండి, అప్పులు అప్పులు అయిపోయిన రాష్ట్రంలో కొత్త ఖజానా నింపాలంటే వనరులు తీసుకురావడం చాలా కష్టం. సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసి ఒకటి బై ఒకటి చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ప్రజలకు లేని బాధ నీకెందుకు? ఒకవేళ ప్రజలే కనుక మీ పట్ల అంత ఆదరణ చూపించుంటే మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్కి వెళ్ళేవారు. You know the public pulse very well, so you will be losing.
అంటే ఇప్పుడు ఇప్పుడు పబ్లిక్ పల్స్ ఆయన తెలుసు కాబట్టి ఎన్నికలు వెళ్ళట్లేదు. సో ఇప్పుడు Congress పార్టీ మీద వ్యతిరేకత అంతా కూడా కేవలం బీఆర్ఎస్ దృష్టి అనుకోవాలా?
అంతే. మీరు ఒక చిన్న విషయం అండి, ఈయన ప్రెస్ మీట్స్ పెడుతున్నారు ఇప్పుడు కొత్తగా. I was just looking at how it is going, ఆయన ఏమేం పెడుతున్నారని. Suddenly there is an uprise for the watching of K T R press meets పెడుతుందని. ఎందుకంటే people want some laughing element.
స్ట్రెస్ అయిపోయి ఉంటారు వర్క్ లో, they want some comedy or joke. So his press meets are giving as a you know that punch ball, push ball లాగా, హ్యాపీ ప్రెషర్ లాగా కొంచెం సేపు చూసి నవ్వుకుని వెళ్ళిపోతున్నారు. సీరియస్ గా ఆయన ప్రెస్ మీట్స్ ఆదరణే ఉండుంటే కనుక he would should go for M L C elections. M L C ఎలక్షన్కి వెళ్లకుండా ఒకవేళ ఓడిపోయినా, అసలు కంటెస్ట్ చేయకపోయినా, they know their fate and ఊరికే ప్రగల్భాలు పలుకుతున్నారు. అండ్ ఈ సంవత్సరం చాలా గడ్డు కాలంగా ఉండబోతుంది బీఆర్ఎస్ కి. యా,
కానీ జనరల్ గా పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా రాజకీయంగా,
పార్టిసిపేట్ చేసి ఓడిపోతే ఇంకెంత చెత్తగా ఉంటుందండి.
అందుకనే వాళ్ళు పోటీ చేయట్లేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ గెలిచినా రేవంత్ రెడ్డి గారు పరువు పోయినట్టే వీళ్ళు. So it is one on one clash అవుతుంది ఇక్కడ. ఒకవేళ అక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో Congress గెలిచి వీళ్ళు ఓడిపోయారు అనుకోండి, చిత్తు చిత్తుగా తీన్మార్ మల్లన్న లాగా ఆ పొజిషన్ రిపీట్ అయింది అనుకోండి, ఇక్కడ ఫేస్ ఎక్కడ ఉంటుంది? లోకల్ బాడీస్ కూడా ఫేస్ చేయలేని వాళ్ళు వీళ్ళు ఎక్కడ పార్టీ అండి?
సో ఇప్పుడు గోబెల్స్ వారసులు ఎవరు అనేది KCR KTR తెలుసు కాబట్టి ఎన్నికలకు వెళ్ళట్లేదు అంటారా?
రైట్. ఏమండి, వీళ్ళ వారసత్వం నెత్తురు, వీళ్ళ ఆలోచనలో ఉన్న ఐడియానే వీళ్ళు, వీళ్ళే ఆ వారసులు. వీళ్ళ వారసత్వం గురించి వాళ్ళు బయటకు ఎగ్జిబిట్ చేస్తున్నారు, పక్కాగా ఎగ్జిబిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడైతే మన మీద ఒక బురద వేస్తున్నారో, దయచేసి ఓటర్స్ ఒకటి అర్థం చేసుకోండి, తెలంగాణ వాసులు ఆ బురదను ఆల్రెడీ వాసన చూసి వచ్చిన పార్టీ ఇది. ఆ బురద గురించి వాళ్లే చెప్పగలుగుతారు, Congress కూడా చెప్పలేదు. ఎందుకంటే ఆ బురద కారణం ఆ Congress ప్రభుత్వమే కాదు, వీళ్ళే ఆ బురదలో రాయేసి ఆ వాసన తెలిసి ఇలాంటి అరాచకాలు ఎలా చేయాలి, ఉన్న డెవలప్మెంట్ ని ఊరికే చిన్న చిన్న మాటలు అనేసి డిమోరలైజ్ చేయాలని చెప్పి they just try to pretend. And root లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లో ఇప్పుడు గ్రామ సభలకి వెళ్తా అంటున్నారు, ఇక్కడ వెళ్తా అంటున్నారు, అంత వెళ్ళి అంత Congress మీద వ్యతిరేకత కనిపిస్తే why don't you do contest? Teachers and graduate elections లో ఎందుకు కంటెస్ట్ చేయరు? పోనీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, మీకు అసలు క్యాండిడేట్స్ దొరకట్లేదా? No, I really sympathize I really sympathize.
candidates లేరంటారా?
నాకు కొంచెం గ్రాస్ రూట్ లెవెల్కి వెళ్తే అబ్బచ్చి నేను కంటెస్ట్ చేయలేను అని అంటున్నారా కొంపదీసి? రేవంత్ రెడ్డి గారు సత్తా చూసి ఎలాగో ఓడిపోతాం, waste of time and investment అని చెప్పి జనాలు రావటం మానేశారా? మనం ఆ గౌరవంలో ఎందుకు వెళ్ళట్లేదు? ఓడిపోతారు అనేది రెండో విషయం కింద పెట్టుకుని క్యాండిడేట్స్ లేరేమో. గెలిచి యుద్ధం ఓడిపోవడం వేరండి, ఒక ఎఫర్ట్ పెట్టాము జనాల కోసం, జనాల కోసం వాయిస్ చేస్తున్నాం అన్న గవర్నమెంట్ ఇది. అసలు పార్టిసిపేటే చేయలేదనుకోండి, మీరేం వాయిస్ చేస్తారబ్బా?
తోక మూడు చెలిపోయినట్టే కదా ఇంకా.
అంతే. అసలు నాకు తెలిసి క్యాండిడేట్స్ లేరని నేను అనుకుంటున్నా.
Okay,
That's the reason why this person is making all the hungama.
So అంతా డ్రామా క్రియేట్ చేస్తారు అంతా.
Bogus drama, it's all bogus drama. మనం ఏదైనా అచీవ్ చేస్తే దాన్ని చిన్నపరిచేసి నథింగ్ అని చెప్పడం the new trend. ఎందుకంటే అదర్ సైడ్ అలిగేషన్స్ లోకి ఎక్కడ కరప్షన్ ఎలిగేషన్స్ తీసే స్కోప్ వీళ్ళకి లేదు. ఇచ్చిన రేషన్ కార్డులు, కానీ ఎంతమందికి? జుట్టు అంతా ఎంత అంటే ఈ మూలొచ్చిన జుట్టు అంతా, తెల్ల జుట్టు అంతా, మిగతా నల్ల జుట్టు అంతా ఎవరు పంచుతారు? అది చేస్తుంది Congress ప్రభుత్వం. ఇది దానికి గట్టిగా చెప్పుకోక చిన్నగా ఎందుకు చెప్తారు? గట్టిగా చెప్పుకుంటేనే కదా రానాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. మరి నీ ప్రభుత్వంలో ఇదే మీ సేవ ఏమైంది? అప్లికేషన్ పెట్టనివ్వలేదా? పెట్టినా చూడలేదా?
పట్టించుకోలేదా?
పట్టించుకోలేదా? అవసరం లే మాకు అనుకున్నారా?
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా గోబల్ వారసులు అపరిచితుడు ఎవరు అనేది ఖచ్చితంగా కేటీఆర్ మరొకసారి పునరాలోచించుకొని చెప్పాలనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు స్పష్టంగా ఆయన ఖచ్చితంగా డ్రామా క్రియేట్ చేస్తున్నారు. ఎన్నికల్లో పోటీ చేసే సత్తా లేని, ధైర్యం లేని, క్యాండిడేట్ లేని పార్టీగా బీఆర్ఎస్ మిగిలిందా అనే ఒక అనుమానాలు కలుగుతున్నాయి. సో మీరు కూడా ఖచ్చితంగా కేటీఆర్ గోబెల్స్ డ్రామా క్రియేట్ చేస్తున్నారని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.